Hi friends, welcome back to Naa lifestyle vlogs. నేను మీ స్వప్న. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో ఏంటంటే గిన్నెలు వాటరు ప్లస్ సబ్బు లేకుండా గిన్నెలు ఎలా క్లీన్ చేసుకోవాలి అనే ఒక సూపర్ టిప్ అయితే ఈరోజు వీడియోలో మీకోసం షేర్ చేస్తున్నానండి. ఇది వినడానికి కొంచెం వింతగా ఉన్నా కూడా నిజమేనండి. వాటరు సోపు ఏమీ లేకుండా మనం ఈజీగా గిన్నెలు అయితే ఇంట్లో క్లీన్ చేసుకోవచ్చు. వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇవన్నీ జిడ్డు పట్టిన గిన్నెలండి. నూనె నూనె మరకలు అవి ఇవి ఉన్నవన్నమాట. ఇవి ఇవి ఎట్లా మనం సోపు ప్లస్ వాటరు లేకుండా మనం ఈజీగా ఎలా క్లీన్ చేసుకోవాలి, మనకి నీట్గా ఎలా రావాలి అనేది ఈరోజు వీడియోలో చూపించబోతున్నాను. ఏం లేదండి, మనం సోప్స్, విమ్ బార్ సోప్స్ అవన్నీ కొంచెం కెమికల్స్ అయితే ఎక్కువ ఉంటుంటాయి కదా, అలాంటివి వాడడం కూడా కొంతమందికి ఇష్టం ఉండదు. అలాంటప్పుడు కొంచెం బెస్ట్ సొల్యూషన్ అనమాట. ఏం లేదండి, మనం కడగాల్సిన గిన్నెల్ని ఫస్ట్ తీ ఒక ఏవి ఉన్నాయో అవి తీసుకొని పెట్టుకొని, ఫస్ట్ అయితే ఒక టిష్యూ పేపర్ తీసుకుని దాంట్లో అన్నం మరకలు కానీ ఇంకేమన్నా కర్రీ మరకలు కర్రీ మరకలు, పసుపు మరకలు, ఇంకేమన్నా మరకలు ఉంటూ ఉంటాయి కదా, వాటన్నిటిని టిష్యూ పేపర్ తీసుకొని కొంచెం నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఇంక ఇలా చేసుకుంటే మనకి చాలా ఈజీగా ఫస్ట్ ప్రాసెస్ అండి, చాలా ఈజీగా క్లీన్ క్లీన్ చేసుకోవచ్చు అనమాట. ఇలా పెరుగు, మనం పాలు గిన్నెలు కానీ పెరుగు గిన్నెలు కానీ ఏవైనా కూడా ఇలా అయితే ఫస్ట్ ఒక టిష్యూ తీసుకొని నీట్గా క్లీన్ చేసు ఇప్పుడు నేను చెప్పబోయే ఈ టిప్ కానీ పాటిస్తే చాలా ఈజీ అండి. పెద్ద పెద్ద ఐటమ్స్ కూడా ఏం అవసరం లేదు, మనకి ఇంట్లో న్యాచురల్గా దొరికేవే అనమాట. బేకింగ్ సోడా అండి, బేకింగ్ సోడా ఒక కప్పు తీసుకోవాలి. దానికి హాఫ్ క్వాంటిటీ అనమాట. అంటే ఒక కప్పు బేకింగ్ సోడా అయితే హాఫ్ కప్పు వెనిగర్ వేసుకోవాలి. వెనిగర్ వేసుకొని వీటన్నిటిని మిక్స్ చేసుకోవాలి. దీనికి రెండు రెండు నిమ్మకాయలు కట్ చేసుకొని ఆ రసాన్ని కూడా తీసుకోవాలి. ఏం లేదండి, తీసుకోవాలి. నిమ్మకాయ రసాన్ని కూడా వేసుకోవాలి. ఏం లేదండి, ఈ మూడు కూడా న్యాచురల్ క్లీనింగ్ ఏజెంట్స్ అండి. దీనిలో బేకింగ్ సోడా పవర్ఫుల్ అనమాట. ఇది క్లీనింగ్ క్లీనింగ్ ఏజెంట్గా చాలా యూజ్ చేస్తారనమాట. ఇది మనకి వంటల్లో ఉపయోగపడుతుంది. ప్లస్ మనకి గిన్నెల మీద ఉండే మరకలు తొలగించడానికి కూడా బేకింగ్ సోడా చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. ఈ మూడు కలిపి మెత్త బాగా స్మూత్ పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. దీన్ని మనం ప్రిపేర్ చేసుకొని స్ప్రే బాటిల్లో వేసుకొని కూడా మనం ఈ బౌల్స్ క్లీన్ చేసుకుని క్లీన్ చేసుకొని యూజ్ చేసుకోవచ్చు. అలా అదేవిధంగా గిన్నెల మీద ఉండే ఇంతకుముందు వాడినవి కెమికల్స్ ఏమన్నా ఉన్నా కూడా ఈ పేస్ట్ని ప్రిపేర్ చేసుకొని అప్లై చేసుకుంటే మనకి బౌల్స్ మీద ఉండే కెమికల్స్ అన్నీ వెళ్ళిపోతాయి అన్నమాట. వైట్ వెనిగర్, దీనిలో వైట్ వెనిగర్ యూజ్ చేస్తామన్నమాట. వంటగదిలో మనకుండే మొండి మరకలు వదిలించడానికి మనం న్యాచురల్గా కూడా వైట్ వెనిగర్ని వేస్తూ ఉంటాము.
అదే నిమ్మరసం ఏంటంటే వాటిల్లో ఉండే ఈ జిడ్డు అలాంటివన్నీ వదిలించడానికి నిమ్మకాయ యూజ్ అవుతుంది. మూడు కూడా కిచెన్లో మనకి పవర్ఫుల్ ఏజెంట్ పవర్ఫుల్ క్లీనింగ్ ఏజెంట్గా యూజ్ చేసుకోవచ్చు అనమాట. మూడు కలిపి మెత్తగా పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఒకవేళ వెనిగర్ని బట్టి వెనిగర్ని బట్టి బేకింగ్ సోడా ఇంకొంచెం యూజ్ అయితే కొంచెం కొంచెం వాటరీ లాగా ఉంటే ఇంకొంచెం బేకింగ్ సోడా వేసుకుని అన్నీ కలిపి మనకి రబ్ చేసుకోవడానికి వీలుగా ఉండేలాగా పేస్ట్ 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 లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం స్క్రబ్బర్తో కానీ స్పాంజ్ స్క్రబ్బర్తో కానీ స్పాంజ్తో కానీ మనకి జిడ్డు పట్టిన మర బౌల్స్ మీద అప్లై చేసుకోవాలన్నమాట. అన్నిటివి ఎన్ని ఏవైతే ఎన్నైతే క్లీన్ చేసుకోవాలో వాటన్నిటి మీద అప్లై చేసుకో. ఫారెన్ ఇలాంటి వాటిల్లో ఏంటంటే వాటరు ఎక్కువ వేస్ట్ చేయరండి. అలాంటి అలాంటప్పుడు ఈ సింపుల్ టిప్ టిప్ అయితే చాలా బాగా పనిచేస్తుంది. వీటన్నిటిని అప్లై చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అలా వదిలేయాలి. అలా ఉంటే మనకి ఫైవ్ మినిట్స్కి వాటి మీద ఉండే మరకలన్నీ పోతాయి. ఇవే కాకుండా మనకి ప్లేట్ మీద, బౌల్స్ మీద ఉండే పసుపు మరకలు, కర్రీ మరకలు అవి ఉంటాయి కదా, అవన్నీ కూడా ఈ వైట్ వెనిగర్ తోటి చాలా బాగా క్లీన్ అయిపోతాయి అన్నమాట. వీటన్నిటి మీద అప్లై చేసి ఒక ఫైవ్ అప్లై చేసి ఒక ఫైవ్ మినిట్స్ వదిలేయాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత మనం క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడైతే ఫైవ్ మినిట్స్ వదిలేస్తున్నాను. ఇంకా ఈ మూడు కలిపి మనకి న్యాచురల్ మూడు ఐటమ్స్ కలిపి మనం న్యాచురల్గా మనం ఇంట్లోనే క్లీ క్లీనింగ్ ఏజెంట్ని కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది చూడండి, బాగా జిడ్డు పట్టిపోయిన బాణలు అనమాట. దీని మీద కూడా ఈ పేస్ట్ అప్లై చేస్తే చాలా చాలా ఈజీగా క్లీన్ అయిపోతుందండి. చూడండి, మనం సోప్ కంటే కూడా ఈ జిడ్డు మరకలు, నూనె మరకలు వదిలించడానికి ఇదైతే పవర్ఫుల్గా పనిచేస్తుంది. వీటన్నిటిని ఫైవ్ మినిట్స్ వదిలేసిన తర్వాత మనము ఒక ఒక టిష్యూ పేపర్ కానీ లేకపోతే ఒక కాటన్ క్లాత్ కానీ తీసుకోవాలి. తీసుకొని వీటిని మళ్ళీ ఫస్ట్ ఒక టిష్యూ పేపర్ తీసుకొని దాని మీద ఉండే అదంతా ఆ పౌడర్ ఆరిపోయిన తర్వాత కొంచెం పొడి పొడిగా అవుతుందన్నమాట. దాన్ని మనం టిష్యూ పేపర్ తీసుకొని మొత్తం క్లీన్ చేయాలి. క్లీన్ చేసిన తర్వాత ఒక పొడి క్లాత్ తీసుకొని పొడి క్లాత్ తోటి మళ్ళీ ఒకసారి నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఇలా చేసుకుంటే మనకి పా మనకి గిన్నెలన్నీ తలతల మెరవడమే కాదు, దీనిలో బ్యాక్టీరియా అవి ఇవి చేరుతాయన్న టెన్షనే ఉండదన్నమాట. న్యాచురల్గా మనం సోప్ సోప్తో క్లీన్ చేసుకున్న దానికంటే కూడా బెటర్గా పనిచేస్తుంది. ఇంకా క్లీనింగ్ కూడా బాగుంటుంది. సోప్ మరకలు ఇంకేమన్నా అవి ఇవి అంటుతాయని కూడా ఉండదు. ఫస్ట్ అయితే ఈ బౌల్స్ అన్నిటినీ నేను టిష్యూ పేపర్ తీసుకొని అన్నిటినీ క్లీన్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ వీటన్నిటిని ఒక కా ఒక పొడిగా ఉండే ఒక కాటన్ క్లాత్ తీసుకొని ఆ కాటన్ క్లాత్తో నీట్గా తుడిచేసుకుంటే సరిపోతుందండి. దీనికి ఇంకా వాటర్ కానీ మనకి ఇంకా విమ్ బార్ అని లిక్విడ్స్ అని ఆ సోప్స్ ఏమీ అవసరం లేదు. ఇవి గిన్నెలు చాలా ఈజీగా ఈ టిప్ తోటి అయితే క్లీన్ చేసుకోవచ్చు అనమాట. సబ్బు వాటరు లేకుండా గిన్నెలు గిన్నెల్ని ఈజీగా చేసుకుని ఈ సూపర్ ఈ సూపర్ టెక్నిక్ మీరు కూడా ఈ సూపర్ టిప్ మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి.
మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇంకా ఇవన్నీ కూడా నేను ఈ బౌల్స్ అన్నిటినీ ఈ బౌల్స్ అన్నిటినీ కాటన్ క్లాత్తో తుడిచేసుకున్నానండి. వీటిని మనం వెంటనే యూజ్ చేసుకోవడమే. ఏదో బ్యాక్టీరియా ఏమన్నా పేరుకొని ఉంటాయి అని చెప్పి ఆ టెన్షనే ఉండదన్నమాట. చూడండి, మనం మనం న్యాచురల్గా సబ్బుతో క్లీన్ చేసిన దానికంటే కూడా బౌల్స్ ఎంత క్లీన్గా ఎంత నీట్గా అయిపోయాయో. ఈ టిప్ని మీరు కూడా ట్రై చేసి చూడండి. వీడియో లాస్ట్ వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేస్తే నేను ఈ వీడియో పెట్టినా కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. Thanks for watching.